Good morning sir.
ఓ వచ్చావా? కమా.
అమ్మా, వంట వాళ్ళు వెయ్యి రూపాయలు అడుగుతున్నారు. పైన బీరువాలో ఉన్నా తెచ్చియమ్మా.
అలాగే.
నమస్కారం.
ఈ పైన తీసుకెళ్ళి అక్కడ పెట్టమ్మా, జాగ్రత్త.
సిస్టర్, ఈ రోజు కదా నా ఆపరేషన్?
అవును.
ఆపరేషన్ అయిపోగానే నాకు స్పృహ వస్తుంది కదూ?
వస్తుంది.
నేను వెంటనే మా చెల్లెల్ని వాళ్ళని చూడొచ్చు కదూ?
చూడొచ్చు.
Thank you sister. Sister, నా చెల్లెలకి నేనంటే ఎంతో ఇష్టం. ఇంటి గౌరవం కాపాడడానికి అది పెళ్లి కూడా మానుకోవడానికి సిద్ధపడింది. అలాంటి చెల్లెల్ని పెళ్లి కూతురుగా చూడాలని నాకెంతో ఆశగా ఉంది, ఎంతో ఆశగా ఉంది.
మగ పెళ్లి గారు వచ్చేసారు.
కార్లు వచ్చారు.
నమస్కారం అండి. నమస్కారం. నమస్తే.
అక్క ఏదండి? లోపల నుండి వెళ్ళండి.
ఎవరు?
మన చిన్న బాబులు ఎవరు?
ఓ నమస్కారం నమస్కారం.
అక్కడ వాళ్ళతో చెప్పి. నమస్కారం బావగారు.
బావగారా? ఈ అమ్మాయి
ఆ కథ తర్వాత చెప్తాను, ముందు ఈ కథ చూడండి, వెళ్ళండి. ప్రియా, లక్ష్మిని కాస్త. అలాగే అక్క. ఏ లక్ష్మి, ఎంత అందంగా ఉన్నావో నిన్ను చూస్తుంటే. చూసావా ప్రియా, చిన్నమ్మాయి నా పెళ్లికి లేకుండా.
ఓం కేశవాయ స్వాహ.
గారు, కావాల్సినవన్నీ వచ్చాయా?
అన్ని ఏర్పాట్లు సక్రమంగా అయ్యాయండి. ఓం గౌరీ శ్రీ రజితస్తగద్రవిరతే భూతి సుపర్ణా
నీకు పట్టుకొస్తా, కంగారు పడకు.
చ సరస్వతే చతురభే సత్యౌరతారుంధతే స్వాహాజాం రుక్మ భగినే దుష్ట ప్రవిధ్వంసినే వేదాచాన్ హృదయ సమీనమధురా కుర్యాత్ సదా మంగళం. తదంగం వరపాద పూజాం కరిష్యే. వరపాదయోః ఇదం వాం పాద్యం ఆగశామే తే గంధాః అలంకరణార్థాయ మే. కరతలే వేణుం కరే కంకణం సర్వాంగం హరిచందనం చ కువలయన్.
మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణి నమోస్తుతే. పతిః ధ్రువంతగింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం సుముహూర్తమస్తు. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం దేవ శర ముహూర్త సుముహూర్తోస్తు.
ఊరుకోమ్మా, తప్పమ్మా, ఏడవకూడదు.
చిన్నన్నయ్య,
మన చిన్నబాబు రాగానే తప్పకుండా నీ దగ్గర పంపిస్తానుగా.
సంతోషంగా వెళ్ళిరామ్మా. మంచిదమ్మా, వెళ్ళిరా.
వదినా, వదినా.
బాగుంది శాంతమ్మ, చెల్లెలి పెళ్లికి ఇప్పుడా రావటం?
ఏం చేయమంటావు వదినా, దారిలో కారు చెడిపోయింది. ఎంత మొత్తుకున్నా అచ్చి వచ్చిందని ఆయన కారు మార్చరు. అందుకే పెళ్లికి రాలేకపోయాను. పోనీలే వదినా, పెళ్లి బాగా జరిగిందా? పెళ్లి కొడుకు బాగుంటాడా?
చాలా బాగుంటాడు, పైగా మంచి కుటుంబం కూడా.
అయితే మన లక్ష్మి అదృష్టవంతురాలే.
ఇదంతా నీ చలవే. నువ్వు చేసిన సాయం ఈ జన్మలో మర్చిపోలేవు. ఇంతమంది కొడుకులుండి కూడా ఎవరూ చేయలేని సాయం శాంత ఒక్కరితే చేసిందని మావయ్య గారు ఎంత సంబరపడిపోతున్నారో తెలుసా?
నాకు అర్థం కావట్లేదు వదినా, నేనేమిటి సాయం చేయటం ఏమిటి?
అదేనమ్మా, నువ్వు సమయానికి చిన్నబాబు చేత ఆ లక్ష రూపాయలు పంపకపోతే అసలు ఈ కార్యం గట్టెక్కేదా?
నేను లక్ష రూపాయలు ఇచ్చానా? చిన్నబాబు నా దగ్గరికి ఎప్పుడు వచ్చాడు? వాడికి అంత డబ్బు నేనెప్పుడు ఇచ్చాను?
అయితే చిన్నబాబు నీ దగ్గరికి రాలేదా?
ఒట్టుదినా, రాలేదు.
హరిశ్చంద్ర ప్రసాద్, రామకృష్ణ వీధి. శాంతమ్మా, ఇప్పుడే వస్తాను. ప్రియా, నువ్వు నాతో రా. హరిశ్చంద్ర ప్రసాద్ గారు ఉన్నారా?
పెద్ద ఆసుపత్రిలో ఉన్నారు.
అయ్యో, ఏమైంది నా బాబుకి? ఏమైంది?
అమ్మా, చెప్తానండి.
అయ్యో,
అవునమ్మా, మీ చిన్నబాబు మనిషి కాడు, దేవుడు.
ఎంత పని చేశాడు మా చిన్న బాబు. సిస్టర్,
సారీ, ఈ రోజు పేషెంట్కి స్పృహ రాదు. మీరు రేపు రండి ప్లీజ్.
నాకు అప్పుడే అనుమానం వచ్చింది, ఏ బ్యాంకులోనైనా దోచుకొచ్చాడేమోనని నాకు అనుమానం వేసిందక్క.
మరే వాడు డబ్బులు ఇచ్చిన మన్నాటి పేపర్లో బెజవాడలో బ్యాంకు దోపిడీ జరిగిందని పడింది, చూసారా?
చాలే ఊరుకుంటారా, నోటికొచ్చినట్టు అలా మాట్లాడకండి.
అసలు ఈ గొడవంతా ఎందుకు? వాడు వచ్చిన తర్వాత వాడిని అడుగుదాం, ఇంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చాడో ఏమిటో.
అదే చెల్లెమ్మ నేను అనేది.
ఆ ఆయన గారు తిరిగి వస్తేనేగా అడగటానికి. ఈ పాటికి ఏ పోలీసులు మూసేసి ఉంటారు.
చిచి, ఆ క్రిమినల్ విధవన్ నా తమ్ముడు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. వాడికి నేను బెయిల్ ఇప్పించను, లైఫ్ లాంగ్ జైల్లో పడి ఉండాల్సిందే.
అవును, పడి ఉండాల్సిందే.
లాయర్ గారు, మీకు ఆ శ్రమ అక్కర్లేదులేండి. కుటుంబాన్ని ఆదుకోవడం అనే అపరాధం చేసిన మీ క్రిమినల్ తమ్ముడిని గురించి మీరెవ్వరూ కష్టపడక్కర్లేదు. హాయిగా మిఠాయిలు తినండి.
వదినా, అసలు ఇదంతా వాడికి నువ్విచ్చిన అలసులో జరిగింది. రేపు వాడి చేతులు బేడీలు వేసి పోలీసులు తీసుకెళ్తుంటే మా పరువు అవుతుంది. మా నాన్నగారు ఈ ఊళ్ళో తలెత్తు తిరగలరా?
నాన్నగారిని ఈనాడు వెనకేసుకొస్తున్న ఈ సుపుత్రులంతా నిన్నటిదాకా ఏమయ్యారో? ఆస్తి పంచుకోవాలనుకున్నారు, జన్మనిచ్చిన తండ్రిని వాటాలేసుకుని ముష్టి పెట్టినట్టు అన్నం పెట్టాలనుకున్నారు. ఒకరు మామగారితో ఇల్లు కొనిపించి లాభం పొందాలని చూస్తే ఇంకొకరి బాధ్యతలను వదిలించుకుని దూరంగా వెళ్లి సుఖంగా బ్రతకాలనుకున్నారు. అప్పుడు గుర్తుకు రాని ఈ తండ్రి, కుటుంబం, గౌరవం ఇప్పుడు ఒక్కసారిగా గుర్తుకొచ్చాయా?
సరస్వతి,
అవునండి, నేను నిజమే మాట్లాడుతున్నాను.
ఏమిటండి నిజం? అంత డబ్బు వాడికి ఎక్కడిది?
ఎవడి తల నరికైనా ఉండాలి, లేకపోతే ఏ బ్యాంకో దోచైనా ఉండాలి.
ఆపండి.
ఆ డబ్బు ఎక్కడిదని కదా మీ ప్రశ్న? నే చెప్తాను. నే చెప్తే విని తట్టుకోగల శక్తి మీకుంటే వినండి. కాలుకు ఎదురు దెబ్బ తగిలితేనే విలవిలలాడిపోయే మనం మన చేతిలో కాలులో కోసి ఇవ్వగలమా? కానీ కానీ అంతకంటే గొప్ప పని నా చిన్నబాబు చేశాడు, నా బిడ్డ చేశాడు. తన తోబుట్టు కోసం రక్తాన్ని ధారపోశాడు. ప్రాణానికి తెగించి తన కిడ్నీ నమ్మి లక్ష రూపాయలు తెచ్చి తండ్రి చేతిలో పోశాడు.